Why not 175 ఇది వైసీపీ తీసుకున్నటువంటి నినాదం. దీనికి సంబంధించి అభ్యర్థుల ఎంపికలో 4 కీలకమైనటువంటి అంశాల మీద ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెడుతున్నారు. అందులో ఒకటి సర్వేలు, 2 సామాజిక న్యాయం, 3 మహిళలు యువతకి పెద్ద ఎత్తున ప్రాధాన్యం, దీంతో పాటుగా స్థానికతకు సంబంధించినటువంటి అంశం. ఇలా 4 అంశాలని ప్రధానంగా తీసుకుని ఈ కసరత్తు అంతా కూడా చేస్తున్నట్టు కనబడుతోంది. అందులో సర్వేలు నివేదికల విషయానికి వస్తే ఐప్యాక్ టీం ఇప్పటికే ఒక సర్వే చేసింది. దాంతోపాటుగా ప్రభుత్వ నిఘా సంస్థల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని పరిగణలో తీసుకున్నారు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్పెషల్ టీం మరొక కసరత్తు చేసి ఒక నివేదికను సిద్ధం చేసింది. ఇక దీంతో పాటుగా జాతీయ మీడియా సంస్థల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా కూడా మొత్తం ఈ 4 అంశాలని పరిగణలో తీసుకుని వ్యూహాత్మకంగా ఈ కసరత్తు చేస్తున్నట్టుగా ఇప్పటికే వైసీపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇందులో సామాజిక వర్గానికి సంబంధించి సామాజిక న్యాయం పాటించడంలో చాలా ఆచితూచి వ్యవహరించే ప్రయత్నం చేస్తుంది. అందులో బీసీలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇచ్చే విషయం మీద ఫోకస్ పెడుతూ ఆ దిశగా నెంబర్స్ని పరిగణలో తీసుకుంటోంది వైసీపీ. అందులో ఇప్పటికే 50 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలను ఖరారు చేస్తే అందులో 16 బీసీ సామాజిక వర్గం నుంచి, అలాగే ఎస్సీలు 14, ఎస్టీలు 3, అగ్రవర్ణాలకి మరొక 13 సీట్లు కేటాయించడం జరిగింది. ఇక పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించి 9 మంది ఇన్ఛార్జీలను ఇప్పటికే ప్రకటించారు. అందులో బీసీలు ఇంతకుముందే చెప్పినట్టుగా బీసీలకి పెద్ద ఎత్తున వైసీపీ ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి అనుకుంటోంది. అందులో భాగంగానే పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన 9 మంది అభ్యర్థులను ప్రకటిస్తే అందులో 6 బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు, అలాగే ఎస్సీ ఎస్టీలకి మరొక ఒకటి, అలాగే ఓసీకి మరొక సీటుని కేటాయించడం జరిగింది. అలాగే బీసీలకు సంబంధించి శ్రీకాకుళం, విశాఖపట్నం, ఏలూరు, కర్నూలు, అనంతపురం, హిందూపూర్ నియోజకవర్గాల మీద ప్రధానంగా ఫోకస్ పెట్టి అక్కడ బీసీ అభ్యర్థులకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మహిళలు యువతకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో 50 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మహిళల్లో 6 ఉన్నారు. అందులో 6 మహిళలు, అలాగే యువతకి ప్రాధాన్యత ఇస్తూ అందులో యువతలో కూడా కొంతమంది వైసీపీకి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేల వారసులు కూడా ఈసారి రంగంలో దిగారు. అంటే నెక్స్ట్ జనరేషన్ కూడా ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేయటమే కాదు, ఆ దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పి వైసీపీ చెప్పే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగా 18 మంది యువకులకి ఈసారి ప్రాధాన్యత ఇవ్వడం, అలాగే 9 పార్లమెంటు స్థానాలను ప్రకటిస్తే అందులో మహిళలకి 2, అలాగే యువతకి కొత్తగా ఒక 4గురికి ఇవ్వడం జరిగింది. ఈ రకంగా స్థానికతతో పాటుగా మిగతా అన్ని అంశాలను కూడా పరిగణలో తీసుకుంటూ బీసీ సామాజిక వర్గం ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఉత్తరాంధ్రలో లోకల్ బీసీ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకుని బొత్స ఝాన్సీని ఇంట్రడ్యూస్ చేయడం కావచ్చు, అలాగే మంత్రిగా ఉన్నటువంటి జయరాం లాంటి వ్యక్తుల్ని కర్నూలు నుంచి అక్కడ బీసీ సామాజిక వర్గం, బోయా సామాజిక వర్గం, వాల్మీకి బోయా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన్ని ఎంపీగా ఈసారి ఇంట్రడ్యూస్ చేసేటువంటి ప్రయత్నం చేయడం, ఈ రకంగా అనేక రకాలైనటువంటి వడపోతలు, ఎత్తుగడలు, వ్యూహాత్మకమైనటువంటి చర్యలతో పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు చేస్తూ ఇప్పటికే 59 మందిని మార్చారు. ఇంకా మరొక జాబితా కూడా ఉండవచ్చు అన్నది వైసీపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. జనరల్గా ఎక్కడైనా సరే ప్రాంతీయ పార్టీలన్నీ కూడా వ్యక్తి ఆధారంగా వ్యక్తి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ వ్యక్తే మొత్తం కింగ్ పిన్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ దానికి భిన్నంగా ఈసారి స్థానికతకు సంబంధించిన అంశాలు, బీసీ సామాజిక వర్గాలకి సంబంధించినటువంటి ప్రాధాన్యతలు ఇవ్వడం, యువతకి మహిళలకి ప్రాధాన్యత ఇవ్వడం, ఇలా తన చుట్టూ కాకుండా వ్యక్తి ఆధారిత పార్టీగా ఇది అనిపించకుండా అభ్యర్థుల ఆధారితంగా ఎంపిక కార్యక్రమం జరగాలి అనేటువంటి ఒక ఎత్తుగడలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక కొత్త ప్రక్రియ అని చెప్పి కూడా భావించవచ్చు ప్రాంతీయ పార్టీలు. మరి ఇది ఏ మేరకు ఫలించేటువంటి ఆస్కారం ఉంది?